సాధారణంగా ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం కావచ్చు, అధికార పక్షం కావచ్చు, ఎవరికి ఒక నాయకునికి, ప్రతిపక్ష నాయకుడు కావచ్చు, ప్రభుత్వ అధినేత అధినేత కావచ్చు, ఎవరికైనా కూడా ఒక అనుకోని సంఘటన జరిగితే ఒక సంస్కారవంతమైన వ్యక్తులుగా, ఒక ప్రజలలో ఉండేటువంటి వ్యక్తులుగా సరే దానికి చింతించడము అనేది, లేదంటే వాళ్ళకి కావాల్సినటువంటి ఒక సంఘీభావాన్ని తెలపడం ఒక సాంప్రదాయం. కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద ఘటన జరిగితేనే తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ అఫీషియల్ ట్వీట్లోన కోడికత్తి కమల్ హాసన్ is back అని ఒక ఐటీడీపీ వాళ్ళ స్పందన ఇది. ఒక్కసారి చూడండి, గమనించండి. అంటే వాళ్ళ సంస్కారం, కుసంస్కారం ఎంతవరకు ఉంది అనేది మీరందరూ చూశారు. విజువల్స్ కూడా విజువల్స్ కూడా మీరు చూశారు. అంటే దాదాపు ప్రతి ఎన్టీవీ కానీ, సాక్షి టీవీలో కానీ, తర్వాత ప్రతి టీవీలో కూడా, ప్రతి ఛానల్లో కూడా అది ఏ రకంగా వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు పొరపాటున ఆ తలని ఇటువైపుగానే తిప్పిండింటే అది నుదిటికో లేకుంటే కా అంటే తగలాల్సిన వాళ్ళ టార్గెట్ ఏదైతే ఉందో ఆయన ఆసుపత్రి పాలు చేయడమా లేకుంటే భౌతికంగా అంతమొందించడమా అనేది అది దాన్ని ఆ కుట్రలో పాల్గొన్న వాళ్ళకి తెలుస్తుంది. కానీ ఇంత జరిగితే అందరూ చూసారు, అది ఒక యాక్సిడెంట్, సరే అది చేయించారు, ఏ రకంగా జరిగింది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అనుకోకుండా జరిగినటువంటి ఘటనకు మళ్ళీ దీనికి ఏదో తెలుగుదేశం పార్టీ వాళ్ళు రాజకీయ రంగు పులిమారు. కానీ చంద్రబాబు నాయుడు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అలిపిరిలో మీరు ఏ రోజైతే బాంబ్ బ్లాస్ట్ జరిగిందో మీ మీద, ఆ రోజు తిరుపతిలోనే ఉన్నారు రాజశేఖర రెడ్డి గారు. ఎంబడే రోడ్డు మీదకి వచ్చి ఆ ఘటనని పూర్తిగా ఖండించారు. ఆయన రోడ్డు మీద ధర్నా చేసి నక్సలైట్లు ఇది ప్రజాస్వామ్యంలో ఈ రకమైనటువంటి సంఘటనలు జరగడానికి ఆస్కారం లేదు, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి రాజశేఖర రెడ్డి గారు అక్కడే తిరుపతిలోనే ధర్నా చేసి ఆ ఘటనని ఖండించారు. మరి అది వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ఉన్నటువంటి సంస్కారము, ఈరోజు మీకున్నటువంటి సంస్కారము ఎంబడే దీన్ని ఎద్దేవా చేస్తూ కోడికత్తిని. అయ్యా చంద్రబాబు నాయుడు, నీలాంటి యుక్తులు కుయుక్తులు, మల్లెల బాబ్జీ గురించి ఎన్టీఆర్ బొటనేల్కి గీత పెట్టినది నువ్వే, వంగవీటి రంగాన్ని చే సంపించింది నువ్వే, ఇవన్నీ నీకు తెలుసు. మాకు ప్రజాస్వామ్యబద్ధంగా మేము రాజకీయం చేయం మాత్రమే మాకు తెలుసు అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మీరు ఈ పోస్ట్ పెట్టడం ద్వారా దీని వెనుక మళ్ళీ మీరు ఒక డ్రామాని క్రియేట్ చేసి మీ యొక్క పాత్ర ఉందని రుజువు చేసుకోవడానికి, ప్రజలకు ఆలోచించ చే ఆలోచన చేయడానికి ఒక అవకాశాన్ని ఇచ్చినారు. దయచేసి మీరు ఎన్ని కుయుక్తులు వన్నినా, ఎన్ని చిల్లర చేష్టాలు చేసినా, ఎన్ని కుసంస్కారంగా ప్రవర్తించినా కూడా ఏ విధమైనటువంటి లాభం లేదు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని కాపాడుకోవడానికి ఆ భగవంతుడు, ఆ ప్రజలు ఆయన వెంబడి ఉన్నారు కాబట్టే చిన్న సంఘటనగా ఇది జరిగింది. కాబట్టి తప్పకుండా ఆ ప్రజలు, ఆ భగవంతుడు మీకు బుద్ధి చెప్తాడని చెప్పి తెలియజేసుకుంటున్నాను.